ఓం నమ శివాయ. అందరికీ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మనం శివపదంలోని గణపతి స్తుతి పాడుకుంటున్నాం కదా, దాంట్లో ఇప్పుడు రెండవ పాట విందాం దూపాటి కృష్ణకుమారి గారి గానంలో.
అమ్మ చేతి పసుపు బొమ్మ ఆగమాల సారమమ్మ. అమ్మ చేతి పసుపు బొమ్మ ఆగమాల సారమమ్మ. అయ్య ఒడిని కూరుచున్న అపురూపపు బాలుడమ్మ. అమ్మ చేతి పసుపు బొమ్మ ఆగమాల సారమమ్మ. అయ్య ఒడిని కూరుచున్న అపురూపపు బాలుడమ్మ. అమ్మ చేతి పసుపు బొమ్మ ఆగమాల సారమమ్మ. ముజ్జగాల నడిపించే గుజ్జురూపు వేలుపు, ముజ్జగాల నడిపించే గుజ్జురూపు వేలుపు. ఓ జగ చదువులనీచే బొజ్జసామి ఇతడే. ఓ జగ చదువులనీచే బొజ్జసామి ఇతడే. వెండి కొండపై పగడపు వెలుగుల అబ్బాయి వీడు. వెండి కొండపై వెలుగుల పగడపు వెలుగుల అబ్బాయి వీడు. కొండంత దైవము చలికొండ చూలి కొడుకు. అమ్మ చేతి పసుపు బొమ్మ ఆగమాల సారమమ్మ.
పుష్టి తుష్టిని చునుమా బుద్ధి సిద్ధి విభుడు ఊ పుష్టి తుష్టిని చునుమా బుద్ధి సిద్ధి విభుడు. ఒంటి పంటి దేవరమా కంటి రెప్పయి తడే పుష్టి తుష్టిని చునుమా బుద్ధి సిద్ధి విభుడు. ఒంటి పంటి దేవరమా కంటి రెప్పయి తడే. వంకరలను దునుమాడును వంకర తుండము వాడు. వంకరలను దునుమాడును వంకర తుండము వాడు. వంక చంద్రుడు సుమమై వరలిన సిగవాడు. వంక చంద్రుడు సుమమై వరలిన సిగవాడు. ఊ అమ్మ చేతి పసుపు బొమ్మ ఆగమాల సారమమ్మ అయ్యవొడిని కూరుచున్న అపురూపపు బాలుడమ్మ అమ్మ చేతి పసుపు బొమ్మ ఆగమాల సారమమ్మ అమ్మ చేతి పసుపు బొమ్మ ఆగమాల సారమమ్మ.
అమ్మ, ఎంత అద్భుతమైన పాట పాడారు. ఇది రాసిన వారు శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు. ఆయన పదజాలం, ఆయన రాసినవి ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ పదానికి అర్థం తెలుసుకోవటానికి ప్రయత్నిద్దాం. నాకు తెలిసినంత వరకు చెప్తాను. పార్వతీదేవి తన స్నానం చేస్తున్నప్పుడు పసుపు ముద్దను ఒకటి తయారు చేసి ఒక బొమ్మ చేసింది. ఆ బొమ్మకు ప్రాణం పోసింది. అదే అమ్మ చేతి పసుపు ముద్ద అయిన గణపతి. ప్రాణం పోసిన ఆ బొమ్మ గణపతి రూపంగా మారింది. ఆ గణపతి రూపం వేదాల యొక్క సారమైంది. ఆ గ గణపతి ఆ వేదాల సారం, అందుకనే ఆగమాల సారమమ్మా అన్నారు.
మరి తండ్రి ఒడిలో కూర్చుని, ఆ తండ్రి అంటే ఆ పరమేశ్వరుని ఒడిలో కూర్చున్న ఆ బిడ్డడు ఎంతో అందమైన బాలుడు. ఆ బాలుడు ఏమీ తెలియనట్టు ఉంటాడు, కానీ ముల్లోకాలను ఏలే ఆ తండ్రి మనకి సూక్ష్మ రూపంలో ఉన్నాడేమో అని అనిపిస్తుంది. మన చుట్టుపక్కలే ఉంటాడు ఆయన. ఎక్కడ చూసినా ఆయనే కనిపిస్తాడు. అన్నీ ఇచ్చేది ఆయనే. అన్నీ అంటే ఏమున్నాయండి? చదువులిస్తాడు, సిద్ధులిస్తాడు, సంపదలిస్తాడు, తుష్టినిస్తాడు, పుష్టినిస్తాడు, అన్నీ కూడా ఆయనే. ఈయన ఎక్కడుంటాడండి? మంచు కొండల మీద, కైలాస పర్వతం మీద ఉన్నాడండి. కైలాస పర్వతం మంచు వెండి వెండి కొండలు అంటాం కదండి. మంచు అంటే ఆ వెండి కొండల మీద పార్వతీదేవి ప పరమేశ్వరుడితో కలిసి, షణ్ముఖునితో కలిసి ఉన్నాడండి. కొండంతై అన్నారు, అంటే చాలా పెద్ద దేవుడు అనమాట. హిమవత్ పర్వత కూతురు అయిన పార్వతీదేవి యొక్క కుమారుడు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నారండి దీన్ని. వెండి కొండల మీద ఉన్నాడని చెప్తున్నారు, చలి కొండల మీద ఉన్నారని చెప్తున్నారు. కానీ రెండు ఒకటేనండి, కానీ విభేదం చేసి చెప్పారండి ఇక్కడ. తుష్టి పుష్టి అనే కొడుకులతో, సిద్ధి బుద్ధి అనే భార్యలతో కలిసి ఉన్నాడటండి అక్కడ. ఏకదంతుడు అంటే ఒక దంతం కలిగిన వాడు ఆయన. లంబోదరుడు కూడా అని చెప్పారండి ఇక్కడ. పెద్ద ఉదరం, ఉదరం అంటే ఏంటండి? పొట్ట, పెద్ద పొట్ట కలిగి కంటికి రెప్పలా అందరినీ కాపాడుతు కాపాడుచు కూర్చున్నాడటండి ఈ ఏకదంతుడు. వంకర తొండంతో అంటే ఓంకారం నాదంతో మనకి ఓంకారాన్ని అందిస్తున్నాడండి. మనుషులందరూ బాగుపడటానికి ఆ భగవంతుడు వేసిన మరో అవతారం ఇది. చివరిలో చెప్తున్నారండి ఏంటంటే వంకర చంద్రుణ్ణి పెట్టుకున్నాడట. అంటే నెలవంక అంటే ఏంటండి? విధియనాటి చంద్రుణ్ణి తలపైన పెట్టుకొని ఎంతో అందంగా ఉండే ఓ గణపతి నీకు నమస్కారం అని షణ్ముఖ శర్మ గారు ఎంతో అద్భుతంగా రాశారండి ఈ గీతాన్ని.
ఓం నమః శివాయ.